ఈ నెల ఇరవై ఐదవ తేదీ అంటే జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు అత్యంత శక్తివంతమైన పుష్య పౌర్ణమి. ఇదే ఈ సంవత్సరంలో వచ్చే మొదటి పౌర్ణమి. పైగా ఈ పుష్య పౌర్ణమి గురువారంతో కలిసి వచ్చింది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ప్రతి మాస నిర్ణయం ఆ మాసంలో పౌర్ణమి రోజున వచ్చే నక్షత్రం ఆధారంగా చేయబడుతుంది. చంద్రుడు పౌర్ణమి రోజున పుష్యమి నక్షత్రంలో సంచరించే మాసం పుష్యమాసం. పుష్య అంటే పోషణ శక్తి కలిగినది అని అర్థం. పుష్య పౌర్ణమిని మహాపౌషి అంటారు. అలాగే హిమసోదన పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఎంతో విశేషమైన ఈ రోజు ఎవరైతే మీ ఇంట్లో లక్ష్మీనారాయణల ఫోటో ముందు కానీ లేదా శివపార్వతుల ఫోటో ముందు కానీ సాయంత్రం ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల్లోపు ఎవరైతే ఈ ఆకుపై దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారి ఇంట్లో ఉన్న దరిద్రం తొలగిపోతుంది. పున్నమి కాంతి విరజిమ్మే ఈ అద్భుత పౌర్ణమి గడియల్లో చెప్పిన సమయంలో ఇలా దీపాన్ని వెలిగిస్తే వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అమ్మవారు నేరుగా వచ్చి అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. ఈ పుష్య పౌర్ణమి రోజు దైవిక శక్తులు భూమిపైకి ప్రసరించి ఉంటాయి. ఆ శక్తిని ఈ దీపం వెలిగించడం ద్వారా గ్రహించి అద్భుత శుభ ఫలితాలు మనకి కలుగుతాయి. సకల దేవతల అనుగ్రహం సులభంగా దొరుకుతుంది. దరిద్ర బాధలు, అప్పుల బాధలు, ఉద్యోగం రాకపోవడం, నరదృష్టి, నరపీడ, మానసిక ప్రశాంతత లేకపోవడం, పెళ్లి ఆలస్యం కావడం, ఏ పని చేసినా ఆటంకం ఎదురవ్వడం, ఇలాంటి సమస్యలన్నీ పోవాలి అంటే ఈ పుష్య పౌర్ణమి రోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల కాలంలో మీ ఇంట్లోని పూజా గృహంలో ఈ ఆకు మీద దీపాన్ని వెలిగించండి. మరి ఏ ఆకుపై దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పుష్య పౌర్ణమిని మహాపౌషి అని పిలుస్తారు. పూర్వకాలంలో రైతులు ఈరోజు పెద్ద పండుగగా జరుపుకునేవారు. రైతులకు పంట చేతికి అందే కాలం కనుక ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి రూపేణ విష్ణుమూర్తి సమేత మహాలక్ష్మిని పూజించేవారు. పుష్య పౌర్ణమి రోజు ఎవరైతే విష్ణుమూర్తి సమేత మహాలక్ష్మి అమ్మవారిని పౌర్ణమి గడియల్లో సాయంత్రం భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి జీవితంలో ఎదురే ఉండదు. ఇలా లక్ష్మీనారాయణలను మీ ఇంట్లో పూజించడం వల్ల మీకు జీవితంలో అన్ని శుభాలే కలుగుతాయి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల అప్పుల బాధలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి లక్ష్మీనారాయణను ప్రసన్నం చేసుకోవడానికి పుష్య పౌర్ణమి ఎంతో విశేషమైన రోజు. కాబట్టి ఈరోజు ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల్లోపు మీ ఇంట్లో పూజా గదిలో రావి ఆకుపై కానీ లేదా మారేడు ఆకు అంటే బిల్వదళంపై కానీ ఇలా దీపాన్ని వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఏం చెయ్యాలి అంటే ఈరోజు అంటే ఈ గురువారం రోజు రావి చెట్టు మొదలు తాకకుండా రెండు రావి ఆకులను తెచ్చుకోండి, లేదా రెండు మారేడు ఆకులను సేకరించండి. మీ ఇంట్లో లక్ష్మీనారాయణల ఫోటో ముందు కానీ, శివపార్వతుల ఫోటో ముందు కానీ, లేదా ఇద్దరి దగ్గర ఇలా దీపాన్ని వెలిగించండి. ముందుగా పూజా గృహాన్ని శుభ్రపరిచి పుష్పాలతో అలంకరించి రెండు రావి ఆకులు లేదా రెండు బిల్వ ఆకులు వాటిని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ పెట్టి పూజా మందిరంలో మీరు దీపాన్ని వెలిగించే ప్రదేశంలో పెట్టండి. దానిపై రెండు మట్టి ప్రమిదలు ఒకదాని మీద ఒకటి పెట్టండి, లేదా దీపపు కుందులు పెట్టండి. వెండి, రాగి, ఇత్తడి దీపపు కుందులు ఉపయోగించవచ్చు. స్టీలు కుందుల్లో మాత్రం దీపాన్ని వెలిగించకూడదు. ఇలా పెట్టాక దాంట్లో ఆవు నెయ్యి పోసి ఐదు వత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా దీపాన్ని వెలిగించి దీపపూజ యథావిధిగా చేసి దీపానికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా దీపాన్ని వెలిగించేటప్పుడు శుక్రుడికి ప్రతిరూపమైన రెండు లవంగాలను కుందుల్లో వేసి దీపాన్ని వెలిగిస్తే చాలు, మీ అప్పుల బాధలు తప్పకుండా తీరిపోతాయి. లక్ష్మీ కటాక్షం తప్పకుండా మీకు కలుగుతుంది. ఇలా దీపాన్ని వెలిగించి దీపానికి నమస్కారం చేసుకునే సమయంలో ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని కానీ, ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని కానీ, ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కానీ పదకొండు సార్లు జపించి మీ కోరిక చెప్పుకోండి. ఎవరైతే ఈ పుష్య పౌర్ణమి రోజు సాయంత్రం ఇలా చేస్తారో వారు కోరే కోరికలు తప్పకుండా నెరవేరతాయి. అన్ని రకాల బాధలు తొలగిపోతాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. వ్యాపారం లాభాల బాటలో నడుస్తుంది. అనుకున్న పనులు త్వరగా నెరవేరతాయి. సంతాన భాగ్యం కలుగుతుంది. ఇలా ఏ సమస్యకైనా సరే ఇది అత్యద్భుతమైన పరిహారం. చాలా సంవత్సరాల నుండి, చాలా రోజుల నుంచి ఒక మంచి సమయం సిద్ధించడానికి మనం అనుకున్నది జరగాలని మంచి రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి రోజే ఈ పుష్య పౌర్ణమి. ఎంతోమంది దేవతల శక్తి, గంధర్వ శక్తి, దేవాది దేవతలను ఆకర్షించాలంటే కొన్ని నక్షత్రాలు సమయాల్లోనే అది సాధ్యం. అలాంటి రోజే ఈ పుష్య పౌర్ణమి. ఈరోజు మీ ఇష్టదేవతా మంత్రాన్ని ఒక్కసారి చదివినా చాలు, వెయ్యి రెట్ల అధిక ఫలం మీకు కలుగుతుంది. ఈరోజు ఎవరైతే తులసి మొక్కను ఇంటికి తెచ్చుకుని నాటి నీరు పోస్తారు, వారికి కలిగే యోగం మాటల్లో చెప్పలేం. ఈరోజు ఇలా చేస్తే దీర్ఘకాలిక రోగాలు తొలగిపోతాయి. జీవితకాలం ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. చాలామంది ఇంట్లో తులసి కోటను ఏర్పాటు చేసుకుని మంచి రోజు ఎప్పుడు అని అడుగుతూ ఉంటారు. ఈ పుష్య పౌర్ణమి దానికి విశేషమైన రోజు. అలాగే ఎంతో శక్తివంతమైన ఈ రోజు ఇలా చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. ఈ పుష్య పౌర్ణమి రోజు శనిదేవుడికి ఇలా పూజ చేయండి. ఈ పుష్య పౌర్ణమి అంటే శనిదేవుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఎందుకంటే శనిదేవుడి జన్మ నక్షత్రం పుష్యమి నక్షత్రం. ఈ పుష్య పౌర్ణమే కాదు, ఈ పుష్యమాసము అంటే శనిదేవుడికి ఎంతో ప్రీతికరం. మరి ఇటువంటి ఈ పుష్య పౌర్ణమి రోజున ఉదయం తెల్లవారుజామున నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిపై నువ్వుల నూనె పోయండి. ఈ విధంగా ఈరోజు సూర్యోదయానికి పూర్వమే చేయండి, లేదా ఉదయం ఏడు గంటల్లోపు మీరు శివాలయానికి వెళ్ళి నవగ్రహాలలో శనిదేవుడిపై నువ్వుల నూనె పోయండి. ఇలాంటి శక్తివంతమైన రోజు ఇలా చేస్తే అటువంటి వారికి జీవితంలో శని బాధలు అనేవే ఉండవు. ఈరోజు శనిదేవుడి దగ్గర ఉప్పు రాసిన జమ్యాకులు ఉంచండి. జమ్యాకు తీసుకుని కొద్దిగా ఉప్పు రాసి ఆ ఆకును శని విగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకుని ఇంటికి రండి. అదేవిధంగా గుప్పెడు నల్ల నువ్వులు తీసుకుని నవగ్రహాలలో శని విగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఈరోజు శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు కనుక ఈరోజు ఇలా చేస్తే అలాంటి వారికి జీవితంలో శని బాధలు అనేవే ఉండవు. శనిదేవుడి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ పుష్య పౌర్ణమి రోజు రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించండి, లేదా జమ్మి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించండి. అంటే ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది వత్తులు విడివిడిగా వేసి రావి చెట్టు దగ్గర కానీ జమ్మి చెట్టు దగ్గర కానీ దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే శనిదేవుడి పరిపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. సమస్త శనిదోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈరోజు నల్ల కుక్కకు ఆహారం పెట్టినా చాలు, లేదా నల్ల చీమలకు ఆహారం వేసినా చాలు, శని దోషాల నుంచి మనం బయటపడవచ్చు. ఇక ఈరోజు నువ్వులు మరియు బెల్లంతో కలిపిన పదార్థాన్ని తింటే ఆ శని భగవానుడి అనుగ్రహం మీకు కలుగుతుంది. అందుకే మన పూర్వీకులు బెల్లం కలిపిన పదార్థాలను ఈరోజు తప్పకుండా తినేవారు. ఇలా తినడం వల్ల మానసిక రోగాలు కూడా నయమవుతాయి, శరీరానికి కొత్త బలం వస్తుంది. అందుకే ఈరోజు ఏం చేసినా చేయకపోయినా నువ్వులు బెల్లంతో చేసిన పదార్థాలను ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తినండి.
సకల దేవతల అనుగ్రహాన్ని పొందండి. ఎంతో శక్తివంతమైన ఈ పుష్య పౌర్ణమి రోజు సూర్యోదయం నుంచి ఐదు గడియల కాలం అంటే సూర్యోదయం నుంచి రెండు గంటల వరకు విశిష్ట తేజస్సు ప్రసరింపచేస్తూ ఉంటుంది. సూర్యకిరణాలు జీవ చైతన్యాన్ని ఊర్ధ్వముఖంగా ప్రసరింపచేయడానికి తోడ్పడతాయి. కాబట్టి ఈ రెండు గంటల సమయంలో సూర్యకిరణాల ఆరాధన చేయాలి. చేతిలో నీటిని తీసుకుని తర్పణం వదలండి. సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. దీనివల్ల సూర్యభగవానుడి అనుగ్రహం మీపై పడి తరువాత మీరు అంత్యకాలంలో సూర్యలోకంలో వెయ్యి సంవత్సరాలు సుఖంగా జీవిస్తారు. ఇక ఈరోజు కుజదోషము, కాల సర్పదోషము, వివాహం ఆలస్యం అవడం వంటి సమస్యలకు స్త్రీ పురుషులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. అదేవిధంగా అంగారక గ్రహాన్ని ఆరాధించాలి. ఇక ఈరోజు తెల్ల నువ్వులతో దేవతర్పణం విడవడం వల్ల, నువ్వులతో పితృతర్పణం చేయడం వల్ల మీకు సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు ఉదయం సాయంత్రం చిటికెడు నువ్వులు తిని స్నానం చేసే సమయంలో చిటికెడు నువ్వులను బకెట్లో వేసుకుని తలస్నానం చేయండి. ఈరోజు ఎవరైతే ఇలా చేస్తారో వారి జన్మల పాపాలు, దోషాలు, దరిద్రం ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతుంది. మీ శరీరానికి నూతన శక్తి వస్తుంది. దేనైనా సాధించే మనోధైర్యం వస్తుంది. మానసిక వ్యాధులు తొలగిపోతాయి. నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తారు. ఇక ఈ పుష్య పౌర్ణమి రోజు మీరు గోమాతకు ఈ ఆహారం తినిపిస్తే మీకు రాజయోగం కలుగుతుంది. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోమాతను పూజిస్తే ఎన్నో సమస్యలు దూరమవుతాయి. గోమాతకు ఆహార పదార్థాన్ని తినిపించడం ద్వారా ఎంతో మేలు జరుగుతుంది. గోమాత తోకను పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడేవారు గోమాత తోకను తాకుతూ పూజిస్తే చాలా మంచిది. గోమాత తోకతో చిన్నపిల్లలకు దిష్టి తీయడం వల్ల వారికి ఉన్న దిష్టి దోషాలు తొలగిపోతాయి. పిల్లలు ఆరోగ్యంగా పెరుగుతారు. ఎందుకంటే గోవు తోకలోని వెంట్రుకల్లో ఉండే పాజిటివ్ ఎనర్జీ వల్ల మనకు అష్టదరిద్రాలు దూరమయ్యే అవకాశం ఉంటుంది. మీకు ఎవరికైనా శత్రువులు ఉంటే గోమాతకు దోసకాయలు పెట్టండి. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. గోమాతకు బెండకాయలు తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా కావలసిన ధైర్యం వస్తుంది. గోమాతకు కందుళ్ళు పెడితే అప్పుల బాధలు తొలగిపోతాయి. గోమాతకు నానబెట్టిన శనగలు తినిపిస్తే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. మీ పిల్లలు విద్యారంగంలో ఎదగాలి అంటే వారి తల్లిదండ్రులు గోమాతకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినిపించాల్సి ఉంటుంది.
ఇక గోమాతకు ఈరోజు గోధుమ పిండి బెల్లం కలిపి తినిపిస్తే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. గోమాతకు మినప్పిండి బెల్లం కలిపి తినిపిస్తే ధనాదాయం పెరుగుతుంది. గోమాతకు దొండకాయలు తినిపిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. గోమాతకు అరటిపళ్ళు తినిపిస్తే ఉన్నత పదవి దక్కుతుంది. గోమాతకు వంకాయలు తినిపిస్తే సంతాన భాగ్యం కలుగుతుంది. గోమాతకు క్యారెట్లను తినిపిస్తే వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. ఇక ఎవరైతే గోమాతకు బంగాళాదుంపలు తినిపిస్తారో వారికున్న నరఘోష తొలగిపోతుంది. వివాహం ఆలస్యమయ్యి ఎంతో ఇబ్బందులు పడేవారు, వివాహం కానివారు గోమాతకు టమాటాలు తినిపించండి. గోమాతకు నానబెట్టిన మినుములు తినిపిస్తే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈరోజు గోమాతకు నానబెట్టిన కందులు పెడితే పాపం తగ్గుతుంది. గోమాతకు నానబెట్టిన ఉలవలు తినిపిస్తే వృత్తిలో నిలకడ లభిస్తుంది. ఎంతో విశేషమైన ఈ పుష్య పౌర్ణమి రోజు మీరు తప్పకుండా లింగాష్టకాన్ని చదువుకోండి. దారిద్ర్య దహన స్తోత్రాన్ని జపిస్తే అష్టదరిద్రాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ పుష్య పౌర్ణమి రోజు లలితా సహస్రనామాన్ని పఠించండి. ఈరోజు మీకు వీలైతే మగవారు తప్పనిసరిగా సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళండి. ఇలా శివాలయానికి వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో నుంచి కొంత బియ్యం తీసుకువెళ్ళండి. అలాగే రాగి చెంబులో నీటిని తీసుకెళ్ళండి. శివాలయానికి వెళ్ళి మీ మనసులోని కోరిక చెప్పుకుంటూ ఆ బియ్యాన్ని శివలింగం మీద పెట్టి ఒక బిల్వపత్రాన్ని ఉంచి తర్వాత ఇంటి నుండి తెచ్చిన రాగి చెంబు నీటితో శివుడికి అభిషేకం చేసి తరువాత చక్కగా విభూది పెట్టుకుని అలాగే శివాలయంలో ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకుని శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఇలా చేసి ఇంటికి వచ్చేయండి. ఇలా చేస్తే మీ మనసులోని కోరిక తప్పక నెరవేరుతుంది. ఈ పౌర్ణమి రోజు తప్పనిసరిగా ఇంట్లో లక్ష్మీ పూజ చేయాలి, చంద్రారాధన చేయాలి. ఈరోజు ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు ఎన్ని దీపాలు వెలిగిస్తామో అంతటి ఫలితం మీకు దక్కుతుంది. కాబట్టి ఎంతో విశేషమైన ఈ పుష్య పౌర్ణమి రోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల్లోపు ఈ ఆకుపై దీపాన్ని వెలిగించి ఆ లక్ష్మీనారాయణల అదేవిధంగా శివపార్వతుల అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.